హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svvvlogsలో చికెన్ ఫ్రై అండి. ఇంకా పండుతో కొన్ని మాటలు అయితే మాట్లాడదాము ఇప్పుడు.
ఇక్కడ పండుగ వచ్చేసి టిఫిన్ పెడితే చిన్న ముక్క వదిలేసేసి నాకొద్దు నాకొద్దు నాకొద్దు. What about boy అంటున్నాడు.
నా ఎక్కువ అయిపోయిందండి ఫుడ్, పొట్ట నిండిపోయిందండి.
గుండి పెట్టుకోలేదండి ఇక్కడ. ఉండు, ఏ గుండి పెడతా ఉండు పండు, పారిపోతావు. ఇప్పుడు పండు ఇంగ్లీష్ టాకింగ్, నేను కూడా టాకింగ్ అండి. ఉండు, జస్ట్ ఫర్ జోక్ అండి. పండు అయితే మాట్లాడుతాడు, మాట్లాడయ్యా. పిన్ డ్రాప్ సైలెంట్ అంటే ఏంటి తెలుసు చెప్పా?
పిన్ని కూడా కింద పడకూడదు.
పిన్ను కూడా కింద పడినా కానీ సౌండ్ వినపడేటట్టుగా ఉండాలి, అంత సైలెంట్గా ఉండాలి. దాన్నే పిన్ డ్రాప్ సైలెంట్ అంటారు. తెలుసా పండు నీకు?
నాకు ఎప్పుడో తెలుసు.
మరి ఇందాక ఎందుకు చెప్పలేదు నువ్వు? నేను చెప్పా కాబట్టి చెప్పాడండి. నాకు ఎప్పుడో తెలుసని ఇప్పుడు చెప్తున్నాడు. ఇందాక నేను చెప్పాను. నెక్స్ట్, ఇప్పుడే తిన్నాడు, పడిపోతున్నాడు. పండు దగ్గర అస్సలు ఓపిక లేదు.
నువ్వు చెప్పు.
What about you boy అంటావు కదా.
నేను చెప్పింది మళ్ళీ నీకు
నాకు ఇంగ్లీష్ రాదుయా,
నేర్చుకోయా.
నో నేర్చుకోయా అంటున్నాడు. సరిగ్గా కూర్చో పండు ప్లీజ్. ఏంటమ్మా పండు ఇవాళ స్కూల్కి వెళ్ళలేదండి, డుమ్మా కొట్టేశాడు. ఇంకా జలుబు దగ్గు అయితే కొంచెం లైట్గా ఉంది. వాళ్ళ డాడీ అయితే వద్దన్నాడని చెప్పేసి పంపించలేదు మేము కూడా. అయితే ఇంటి దగ్గరే ఉన్నాడు ఈరోజైతే. ఒకటే జోకులు అనమాట పండు. బాబు లేగు బాబు, షణ్ముఖి నాయక లేగు లేగు. నిద్రపోతున్నాడు అండి. తిన్నాడు, పల్లి ఒక పెట్టాడు, పక్కన నిద్రపోతున్నాడు. యాక్షన్ చూడండి అది చేస్తున్నాడు. బేసిక్ నాలెడ్జ్ అంటండి, ఇంగ్లీష్లో బేసిక్ నాలెడ్జ్ ఉందా నీకు అని చెప్తున్నాడు అండి. నాకు లేదు లేరా అన్నాను. వీడికంటే బేసిక్ నాలెడ్జ్ కూడా లేదంట నా దగ్గర చెప్తున్నాడు. ఏం చేద్దాం చెప్పండి? ఏదో వానాకాలం చదువు మేము చదివినప్పుడు అంతేనా పండు? నువ్వంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నావు, సూపర్గా అన్నీ మాట్లాడుతున్నావు. మాకు అది కూడా రాదుగా మరి. మేము అప్పుడు తెలుగు మీడియం చదివామయ్యా. బాబు పండు అయితే టిఫిన్ అయితే చేసి అక్కడ సగం అయితే వదిలేసి పెట్టేశాడు. ఇంకా తినడంట, నాకొద్దు నాకొద్దు అంటున్నాడు. నేను నాకని లేరా నువ్వు తినరా అని చెప్తున్నా.
నాకొద్దు నాకొద్దు అని చేయి పెట్టి ఊపుతున్నాడండి. నా వెనక చూపించి నేను నాకంటలేరా అని చెప్తున్నానండి. అదే నువ్వే తిను నాకేం వద్దులే అని చెప్తున్నాను.
పండు వచ్చేసి హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడండి. టిఫిన్స్ అయితే అయిపోయినాయి. ఇంకా పండు వాళ్ళ డాడీ అయితే రెడీ అయిపోయాడు డ్యూటీకి అయితే. ఇంకా కొంచెం టైం ఉందని చెప్పేసి కూర్చున్నారండి వెళ్తానికి. ఇక్కడైతే పాలు తోడేసుకున్నా అండి, మధ్యాహ్నానికి తోడుకోవాలి ఇంక అందుకని ఇప్పుడైతే 9 అయింది టైం అయితే, తోడుకుంటుందని చెప్పేసి అనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి రైస్ కడిగి పెట్టేశాను. పండు వాళ్ళ డాడీ అయితే భోజనానికి రానన్నాడండి. పండుకి నాకే ఈరోజు వంట అయితే ఇద్దరికి కలిపి చేసుకుంటున్నాము. వెళ్ళేటప్పుడు ఆయన మాకు చికెన్ అయితే ఇచ్చి వెళ్ళారండి. ఇంకా ఇప్పుడేమో చికెన్ ఫ్రై చేసేసి ఇంకా పెసరపప్పు చారు అయితే పెడదాం అనుకుంటున్నా. పెసరపప్పు అయితే వేసాను. ఇంకా పాలు వచ్చేసి తోడేసా కదండి, ఇంకో ప్యాకెట్ పాలు ఉంటే అవి కూడా కాద్దామని చెప్పేసి పొయ్యి మీద పెట్టాను. చికెన్ అయితే కడిగి పెట్టేసుకున్నానండి. చికెన్ కర్రీకి ఫ్రై అయితే చేసుకుందామని కొంచెం అయితే ఆయిల్ వేసాను లైట్గా. గొంతు అయితే అసలు బాగాలేదండి ఈరోజైతే. కొంచెం వచ్చేసి పసుపు, కొంచెం కల్లుప్పు అండి, అంటే ఈ చికెన్కి సరిపడా కల్లుప్పు. ఈ మూడు కలిపేసేసేసి పొయ్యి మీద పెట్టేసుకొని ఉడకపెట్టుకోవాలి. దీంట్లో వాటర్ వస్తుంది, ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోయి ఉంటుంది చికెన్ అయితే. రైస్ పెట్టాం కదా, రైస్ ఉడికిందో లేదో చూద్దాం కొంచెం. రైస్ అయితే మగ్గుతుందండి. కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే మగ్గిపోయింది. షింక్లో వచ్చేసి గిన్నెలు ఉన్నాయండి, టిఫిన్ చేసి ఉన్నాయి అయితే ఉన్నాయి, షింక్లో తోమాలి. ఈరోజు మీదేం కూర కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఈరోజు పెసరపప్పు
పెసరపప్పుతో చారు అయితే పెడుతున్నాను అండి. పెసరపప్పు చారు ఇంకా చికెన్ ఫ్రై ఈరోజు మా ఇంట్లో. మీ ఇంట్లో ఏంటో చెప్పండి అండి కామెంట్ సెక్షన్లో వచ్చేసేసి. ఓకే అండి, ముందుగా అయితే పెసరపప్పు కడిగి పెట్టేసుకుంటా.
మీలో ఎంతమందికి ఇష్టం అండి ఈ పెసరపప్పు చారు? మా ఇంట్లో అయితే ఎక్కువగా పెడతానే ఉంటాను పెసరపప్పుతో చారు అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా పెసరపప్పు అయితే వాడతానండి నేను, చలవని కూడా. కందిపప్పు కన్నా పెసరపప్పు ఎక్కువ వాడతాను. రైస్ మగ్గిపోతే ఇక మనము పెసరపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, అదైతే పెట్టుకోవచ్చు. మగ్గిపోవచ్చింది, దగ్గర పడింది. ఇట్లా అయితే మగ్గుతుంది కదా, ఇలా కూడా చేసుకోవచ్చు అండి చికెన్ ఫ్రై. ఇంకా మనము మసాలాలు అన్నీ కలిపేసేసి 1 అవర్ మటుకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అలా కూడా చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఇలా చేసుకున్నా బాగానే ఉంటుందండి, అలా చేసినా బాగానే ఉంటుంది. చికెన్ ఫ్రై అయితే చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. అన్నం అయితే మగ్గిపోయిందండి, అన్నం దించేస్తున్నాను. పెసరపప్పు పెట్టేసా. ఇప్పుడు వచ్చేసి దీంట్లో చెక్క లవంగాయ కొంచెం జీడిపప్పు అయితే వేసుకున్నానండి. మళ్ళీ వెల్లుల్లిపాయి ఇంకా అల్లం కూడా వేసేసాను. ఈ మొత్తం మెత్తని పేస్ట్ అల్లే పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే వేసుకుంటాను మసాలా. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా మనం మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లో కలిపేసేసి ఒక్కసారి మనం మిక్సీ వేసుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఏమి వేయ అవసరం లేదు. ఉల్లిపాయ వేసాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోనే ఈ ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసేసి పప్పుచారులోకి పప్పు అయితే ఉడుకుతుందండి. ఇక ఇంకా కొంచెం ఎసరుంది, ఎగరాలి. పెట్టుకున్న చికెన్ అయితే ఇలా అయితే ఉంది, పక్కన పెట్టేసుకున్నాను. ఈరోజైతే అసలు గొంతు అయితే అసలు ఏమన్నా బాగాలేదండి, గొంతు నొప్పిగా కూడా ఉంది. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకున్నానండి. బాండీలో వచ్చేసేసి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది, నాన్ వెజ్ కదండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది. మనం మిక్సీ పట్టు పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అదైతే వేసేసుకోవటం నేను.
ఈ మసాలా అనేది ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఈ పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కూడా కొంచెం ఇట్లా మనకి మెత్తగా నలగకూడదు. మిక్సీ వేసుకున్నప్పుడు కొంచెం బరగ్గా కచ్చాపచ్చాగా అన్నట్టుగా కొంచెం అట్లా మిక్సీ అయితే వేసుకోవాలి పచ్చిమిరపకాయను ఇంకా ఉల్లిపాయ. ఇదైతే మసాలా అనేది బాగా ఫ్రై అయితే అయిపోవాలి ఆయిల్లో వచ్చేసేసేసి. మనం చికెన్ ఉడకపెట్టుకున్నప్పుడు కూడా వేసుకున్నాం కదండి, చికెన్లో కూడా పసుపు, ఈ మసాలాలో కూడా కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నా. ఉప్పు కూడా ఈ మసాలాకు తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకుంటున్నా. చాలకపోతే లాస్ట్లో మనం వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే కొంచెం మనకి ఫ్రై అనేది కొంచెం గ్రేవీ కూడా ఉంటుంది అనమాట. మరీ డ్రై అయిపోకుండా కర్రీ అయితే అట్లా ఉంటుందండి ఇలా మసాలా వేసుకోవటం వల్ల. మరీ ఫ్రై అయిపోయినా కానీ అంత బాగోదు. మేమైతే అట్లా మరీ ఫ్రై అయిపోయినా తినలేము, అందుకని చెప్పేసి ఇలా వేసుకున్నాం అనుకోండి, మసాలా కూడా మనకు కొంచెం కలుపుకున్నా కానీ అన్నంలో కలిసిద్ది. ఇట్లా సైడ్ అంతా ఆయిల్ అయితే వస్తుంది కదా. ఇప్పుడైతే కారం అయితే వేసుకోవాలి. మనము కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. మనం తినే కారాన్ని బట్టి కూడా కారం అయితే యాడ్ చేసుకోవటమే అండి. ఇక నాన్ వెజ్ కర్రీస్ అయితే మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటాయి. కారం వేసుకున్నాక కూడా ఒక నిమిషం మనం ఫ్రై చేసుకోవాలి మసాలాని. ఇదిగోండి ఆయిల్ అయితే మళ్ళీ వచ్చింది కదా కారం వేసుకున్నాక కూడా. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, చికెన్ ఇదైతే వేసేసుకోవటమే. ఈ మసాలా అంతా మనకి ఈ చికెన్కి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇది ఇక్కడ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, హైలో మట్టుకు పెట్టుకోకూడదు. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడమే. చాలా బాగుంటుంది. ఇలా కూడా ఫ్రై చేయండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 2 నిమిషాలకు ఒకసారి అట్లా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నా అండి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఒక రెబ్బ అయితే సరిపోద్ది, చిన్నవి అయితే 2 రెబ్బలు అట్లా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ ఉంటమే అండి 2 నిమిషాలకు ఒకసారి కొంచెం మనకి ఫ్రై అయ్యే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇక దించే ముందు కొంచెం కొత్తిమీర, కొంచెం పొడి మసాలా ఉంటుంది కదా, ధనియాలు చెక్క లవంగాయ వేసి మనం మిక్సీ పట్టుకున్న మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా అంటారు కదా, ఇంకా అదైతే వేసేసుకోవటమేను.
కాకపోతే హైలో పెట్టకూడదు, మామూలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా ఫ్రై చేసుకోవటమే. పండు అయితే ఇంటి దగ్గరే ఉన్నాడండి, మ్యాథ్స్ అయితే చేసుకుంటున్నాడు. టిఫిన్ చేసి ఇక మ్యాథ్స్ అయితే కొంచెం సమ్స్ ఉంటే అవి చేస్తున్నాడు అనమాట. అయిపోయిందా 1.1?
1.4.
ఇప్పుడు 1.4కి వచ్చేసావా?
1.1, 1.2, 1.3, 1.4.
ఇప్పుడు 1.4ఆ? ఓకే, అట్టయితే.
ఇంకా
కొత్తిమీర వేసేసుకున్నాం కదండి, ఫ్లేవర్ బాగుంటుంది కొత్తిమీర వేసుకున్నాక. కొంచెంసేపు మూత పెట్టి మగ్గిస్తే కొత్తిమీర ఫ్లేవర్ అయితే కర్రీకి అయితే పడుతుంది. ఇప్పుడు కొంచెం పొడి మసాలా వేసేసుకుంటే, ఇంకా పొడి మసాలా వేసేసుకున్నాం కదండి, కర్రీ అయితే అయిపోయినట్టేను దగ్గరగా. ఇంకా 2 మినిట్స్లో అయితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పొడి మసాలా వేసాక 2 నిమిషాలు అయితే స్టవ్ మీద పెడితే సరిపోతుందండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఇక స్టవ్ అయితే కట్టేసుకుందాము. చాలా బాగుంటుంది ఇలా చికెన్ ఫ్రై అయితే. ఇలా కనుక చేసుకున్నారంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదిగో టేస్ట్ చేసి చెప్పు పండు, తీసుకో.
2 సంవత్సరాలు రాశాను, మళ్ళీ కాస్త బాగా రాస్తాను.
సరే చూడు, కర్రీ చూడు బాగుందో లేదో.